అభివృద్ధి అంటే గత నలభై ఐదు సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నటువంటి సీఎం గారు, అంత అనుభవం ఉన్నటువంటి సీఎం గారు, ఐదు సంవత్సరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నటువంటి సీఎం గారు ఏం చేయలేకపోయారు. కేవలం చిన్న వయసులో నాలుగు సంవత్సరాల పదవిలో రెండు సంవత్సరాలు కరోనాకు పోతే రెండు మిగిలిన రెండు సంవత్సరాల సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ రెండు కూడా అంత చక్కగా కరోనా మహమ్మారి నుంచి కాపాడుకుంటూ ముందుకు తీసుకొచ్చిన నాయకుడిని అప్రిషియేట్ చేయండి. నేనైతే ఆ పొజిషన్లో ఉంటే ఎలా ఉంటుందని ఇమాజిన్ చేసుకుని నేను మాట్లాడుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు నాకేం చుట్టం కాదు, నాకేమీ బంధువు కాదు, అన్న కాదు, తమ్ముడు కాదు, నా తోబుట్టువు కాదు, ఏమీ కాదు. కానీ నాకు ఒక కృతజ్ఞత భావం ఉంది. రాజశేఖర్ రెడ్డి గారి చెప్పా కదా, ఫీజు రియంబర్స్మెంట్లో మా చెల్లెలు చదువుకుంది. అప్పుడు మా కుటుంబ ఆర్థిక వ్యవస్థ చాలా ఇబ్బందిలో ఉంది. తను చదువుకొని ఈరోజు లక్షల్లో సంపాదిస్తుంది ఫారెన్లో ఉండి. దానికి కారణం రాజశేఖర్ రెడ్డి గారు. ఆ కృతజ్ఞత భావం చాలు నాకు. నేనేమి పదవులు ఆశించట్లేదు, నేనేమి లేదా ప్రభుత్వం తరపున, ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో కూడా లేదు జగన్మోహన్ రెడ్డి గారు, కానీ ఆయన తరపున నేను మాట్లాడుతున్నాను అంటే ఉన్న వాస్తవం అది, ఉన్న నిజం అది. ప్రతి ఒక్కళ్ళు వేలెత్తి చూపేవాళ్లే. తాడేపల్లి కొంప, తాడేపల్లి కొంప అంటారు. ఏ మీ సొంత డబ్బులు ఏమైనా పెట్టించారా? మీ జేబుల్లో డబ్బులు ఏమైనా తీసుకొచ్చి కట్టించారా జ జగన్మోహన్ రెడ్డి గారికి? ఆయన డబ్బులతో ఆయన కట్టుకున్నది కొంప. ఆయన కొంపలో తగలడతారు, పిజ్జాలు తింటాడు, బర్గర్లు తింటాడు, ఎగ్ పఫ్ఫులు తింటాడు. ఏంటండి అది? సరే, పాలనలో బయటికి రాలేదు వాస్తవం, మాట్లాడండి. లోపాలు ఉంటాయి ప్రతి నాయకుడి దగ్గర, అందరు ఎవరు పర్ఫెక్ట్ ఉండరు, ఖచ్చితంగా లోపాలు ఉంటాయి, మాట్లాడండి. కానీ వ్యక్తిగతంగా మాట్లాడడం అనేది తప్పు కదా. కొంప అంటారు, మీ సొమ్ము కాదు కదా అది, మీరెందుకు ఉలికి పడతారు? వైజాగ్ ప్యాలెస్ అని చెప్పారు, రిషికొండ అన్నారు. రిషికొండ ప్యాలెస్ గురించి ఎంత ట్రోల్ చేశారు, డబ్బులన్నీ నాశనం చేశారని. మరి ఇక్కడ సచివాలయం, అమరావతిలో సచివాలయం కట్టారు, ఒకసారి వెళ్ళి చూడండి. హైకోర్టు ఉంది, కట్టారు, పదిహేను వందల కోట్లు వెచ్చించి మరి. ఒకసారి వెళ్ళి చూడండి ఎలా ఉందో. వర్షం పడితే మొత్తం కారుతా ఉంది. అంత స్ట్రాంగ్గా రిషికొండ పైన.